నాలుగు నిజాలు మాట్లాడితే నక్సలైట్వా అంటారు, వివరంగా మాట్లాడితే విప్లవకారుడువా అంటారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఉద్యమకారుడువా అని అంటారు, ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే, నాలాగా సైలెంట్గా ఉంటే వెర్రిబాగులోడు అంటారు. నిజమండి, ఇన్ని రోజులు నేను కూడా అభిమానం అడ్డొచ్చి మాట్లాడకుండా గమ్ముకున్నాను. సో ఇది చాలా తప్పని నేను ఇప్పుడే తెలుసుకున్నాను అనమాట. ఎందుకంటే మన మౌనం, మనలాంటి మేధావుల మౌనం మన దేశానికి చాలా కీడు చేస్తుంది. తప్పకుండా మనం అంతా కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి మత విద్వేషాలకు పునాది వేసింది ఎవరు అనేది మీకు అందరికీ తెలుసు. నాకు తెలిసినట్టుగా మీకు కూడా తెలుసు. కానీ అభిమానం అడ్డొచ్చి మీరు ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు అనేది, అంటే నాలాగే మీరు కూడా చెప్పలేకపోతున్నారు అనేది స్పష్టం. ఇన్నాళ్ళు ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను, ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను, ప్రశ్నిస్తాను అని చెప్పిన వ్యక్తి కాషాయం కప్పుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ప్రెస్ మీట్లు పెట్టడము, ఒక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేసి మాట్లాడడము, తద్వారా ఓటు బ్యాంకును తయారు చేసుకొని కుర్చీలో చాలా రోజులు ఉండాలి అనే రాజకీయం చేస్తున్నటువంటి ఆ వ్యక్తి ఎవరో కూడా మీకు తెలుసు. అయినా కూడా అభిమానం అడ్డొచ్చి చెప్పలేకపోతున్నాము, నిందించలేకపోతున్నాము, తప్పు అని చెప్పలేకపోతున్నాము. సో తప్పు అని చెప్పలేని ఆ సిస్టమ్ను మనం మార్చాలి. ఇన్నాళ్ళు లేని విధంగా ఈ మత విద్వేషాలన్నీ రగులుకుంటున్నాయి మెల్లిమెల్లిగా. సో rayachoti తర్వాత CHENNURU, kadapa ఇలా తదితర చిన్న చిన్నగా రగులుకుంటున్నాయంటే ఇప్పుడే మనమంతా కూడా కలిసికట్టుగా అన్నదమ్ములుగా ఉన్నటువంటి హిందూ ముస్లింలను విడగొట్టి ఓటు బ్యాంక్ చేసుకుంటున్నటువంటి ఆ కాషాయ హీరో ఎవరో మీకు తెలుసు. ఇలాంటి వారిని ఎక్కడ ఉంచాలో అక్కడ వరకు మాత్రమే ఉంచండి. గుడ్డిగా నమ్మకండి. వాళ్ళు చెప్పేవన్నీ నిజాలు కాదు. వాళ్ళు కావాల్సి అలా రెచ్చగొట్టి గమ్ము ఉంటారు. వాళ్ళ పబ్బం వాళ్ళు కడుపుకొని ఇక్కడ మనం కొట్టాడుకొని చచ్చిపోవాలి. పవిత్ర రంజాన్ మాసంలోనే ఈ విధంగా ఉందంటే రేపు బక్రీద్ నెలలో ఇంకా ఏమేమి ఘోరాలు జరుగుతాయో అని చెప్పేసి భయంగా ఉంది. సో అందరూ కూడా సంయమనం సంయమనం పాటించి, సంయమనం అంటే గుర్తొస్తుంది, ఈ మైనారిటీ హక్కుల పరిరక్షణ అని చెప్పేసి పెట్టుకున్నాడు ఒక పెద్ద ఆయన. ఆయన చేతులు జోడించి నేను ఎవరిని ఉద్దేశించడం లేదు, ఏ ఒక్కరిని ఉద్దేశించి అనడం లేదు అని చెప్పేసి ఆయన ఏదో పెద్ద పిట్టకథ చెప్తున్నాడు. అలాంటి వారిని కూడా దూరం పెట్టండి. వీళ్ళంతా ట్రాష్. వాళ్ళ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే వాళ్ళు ఆ పార్టీకి పొత్తుగా మాట్లాడతారు, ఈ పార్టీకి పొత్తుగా మాట్లాడతారు. సో ఇలాంటి వాళ్ళని దూరం పెట్టండి. ముందులాగే అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి మరొకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.